Welcome back to miwatech Telugu. మీరు ఆండ్రాయిడ్ ఫోన్ వాడుతున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. మీ ఫోన్ల మీద ఒక మాల్వేర్ దాడి చేస్తుంది. ఆ మాల్వేర్ మీ పాస్వర్డ్లను దొంగిలిస్తుంది, మీ బ్యాంకులో మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బును దొంగిలిస్తుంది, క్రెడిట్ కార్డ్ ట్రాన్సాక్షన్స్ను కూడా చేయడానికి ఆ మాల్వేర్ సిద్ధపడుతుంది. ఆ మాల్వేర్ ఏంటి, ఆ మాల్వేర్ నుంచి మనం దూరంగా ఎలా ఉండాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తి వరకు చూడండి. కెమీలియన్ ట్రోజన్ అనేది ఆ మాల్వేర్ పేరు. కెమీలియన్ అంటే ఊసరవెల్లి. ఊసరవెల్లి ఏదైనా ఆహారం ఉందంటే దానికేసి కాసేపు నిశ్చితంగా చూసి కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ ఆహారాన్ని తన నాలుక ద్వారా తినేస్తుంది, దగ్గరికి తెచ్చుకుని తింటుంది. అది చాలా దూరం నుంచి గమనిస్తుంది తన ఆహారాన్ని. అలాగే ఈ కెమిలియన్ ట్రోజన్ కూడా మన మొబైల్లో ఉన్నటువంటి డాటాని, మన మన మొబైల్లో ఉన్నటువంటి కార్యకలాపాలని, మనం చేస్తున్నటువంటి కార్యకలాపాలని నిశితంగా పరిశీలించి తనకి కావలసినటువంటి కీలకమైన డాటాను దొంగిలిస్తుంది ఈ కెమిలియన్ ట్రోజన్ అనేటువంటి మాల్వేర్ అన్నమాట. ఈ మాల్వేరు ఎలా పనిచేస్తుందంటే, మాల్వేర్ ముఖ్యంగా మీ బయోమెట్రిక్ లాక్లని ఓపెన్ చేయగలుగుతుంది, మీరు పెట్టుకున్న పాస్వర్డ్లను క్రాక్ చేయగలుగుతుంది. మీరు ఫేస్ లాక్ పెట్టుకున్నా, ఫింగర్ ప్రింట్ లాక్ పెట్టుకున్నా, అలాగే ఏదైనా పాస్కోడ్ పెట్టుకున్నా కూడా ఆ పాస్కోడ్లని ఇది బ్రేక్ చేసి మీ ఫోన్లోకి ఎంటర్ అవుతుంది. మీ ఫోన్లో కీలకమైన డేటాని సంపాదిస్తుంది అనమాట. మీరు అంతకు ముందు చేసినటువంటి ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో ఆ ట్రాన్సాక్షన్లో మీరు ఉపయోగించినటువంటి పాస్కోడ్లని, బయోమెట్రిక్ లాక్లని, ఫింగర్ ప్రింట్ లాక్లని ఇది జ్ఞాపకం పెట్టుకుని అది మళ్ళీ మీ మొబైల్ ఫోన్ని మీ ప్రమేయం లేకుండానే ఓపెన్ చేసి ట్రాన్సాక్షన్ నిర్వహిస్తుంది. దీనివల్ల మనకు వచ్చే ప్రమాదం ఏంటంటే, మనం ఫోన్పేలో ఎటువంటి ట్రాన్సాక్షన్ చేసినా, గూగుల్ పే వంటి యాప్ల్లో ఎటువంటి ట్రాన్సాక్షన్ చేసినా, అలాగే బ్యాంకింగ్ యాప్స్ని ఓపెన్ చేసి మనం ఎటువంటి ట్రాన్సాక్షన్స్, పేమెంట్లు చేసినా, క్రెడిట్ కార్డు పేమెంట్లు చేసినా, క్రెడిట్ కార్డులో మనం ఏదైనా స్పెండ్ చేసినా వాటి వివరాలను అది నమోదు చేసుకుంటుంది. దాని ద్వారా ఆ వివరాలను సేకరించి వాటి ద్వారా హ్యాకర్లు ఈ మాల్వేర్ ద్వారా మన ఫోన్పే దాడి చేసి మన డబ్బుల్ని తస్కరిస్తారు, మన అకౌంట్లో లావాదేవీలు నిర్వహిస్తారు. మనకు తెలియకుండానే అనాధికృతంగా ఈ లావాదేవీలు జరిగిపోతూ ఉంటాయి. ఈ కెమిలియన్ ట్రోజన్ అనే మాల్వేర్ మన ఫోన్లో ఉంది అని మనం ఏ విధంగా గమనించాలి అంటే, మన ప్రమేయం లేకుండానే మన ఫోన్లో యాప్లు ఓపెన్ అయిపోతూ ఉంటాయి. బ్యాక్గ్రౌండ్లో మనం ఓపెన్ చేయకుండా చెయ్యని యాప్లు కూడా బ్యాక్గ్రౌండ్లో ఓపెన్ చేసినట్టు కనిపిస్తూ ఉంటాయి. అలాగే మనం చెయ్యని కాల్స్ మనకి కాల్ చేసినట్టు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా మనం ఏదైనా బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ చేయకపోయినా అది చేస్తుందన్నమాట. మనం చెయ్యని ట్రాన్సాక్షన్లు ఏదైనా మీరు బ్యాంకింగ్ సాఫ్ట్వేర్లో కానీ బ్యాంకింగ్ యాప్లో కానీ మీరు గమనించినట్లయితే ఇది ఈ మాల్వేర్ పని అని చెప్పేసి మీరు కనిపెట్టవచ్చు అనమాట. ఈ మాల్వేర్ ఫోన్పేలో ఆటోమేటిక్గా పేమెంట్లు కూడా చేసేస్తుంది. అలాగే బ్యాంకు క్రెడిట్ కార్డుని ఆ డీటెయిల్స్ని ఉపయోగించి క్రెడిట్ కార్డు పేమెంట్స్ని కూడా ఆ హ్యాకర్లు ఈ మాల్వేర్ ద్వారా చేయగలుగుతున్నారు. ఇలాంటి రిస్కీగా ఉన్నటువంటి ప్రమాదకరమైనటువంటి మాల్వేర్ని మనం మన ఫోన్లోకి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. ఆండ్రాయిడ్ ట్వెల్వ్ కన్నా ముందున్న వర్షన్స్ ఫోన్లో ఈ మాల్వేర్ చాలా సులభంగా చొరబడి మన డాటాకి నష్టం కలగజేస్తుందని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తున్నారు. అలాగే ఆండ్రాయిడ్ ట్వెల్వ్ తర్వాత వెర్షన్స్లో కూడా, తాజా వెర్షన్స్లో కూడా రకరకాల పద్ధతుల్లో కొత్త కొత్త మార్గాల్ని అన్వేషించుకుని ఈ మాల్వేరు కెమీలియన్ ట్రోజన్ అనే మాల్వేరు మన ఫోన్లోకి ప్రవేశిస్తుందని చెప్పేసి తేల్చడం జరిగింది నిపుణులు. ఇప్పుడు మనం ఈ మాల్వేర్ మన ఫోన్లో రాకుండా ఉండాలి అంటే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం కూడా ఒకసారి మనం చర్చించుకుందాం. మీరు మీ ఫోన్ని ఎప్పుడు కూడా అప్డేట్లో పెట్టుకోవాలి. కొత్తగా వచ్చినటువంటి ఆండ్రాయిడ్ సెక్యూరిటీ ప్యాచ్ల్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. అదేవిధంగా యాప్ యాక్సెసిబిలిటీ ఆప్షన్స్ మీద మీరు బాగా దృష్టి పెట్టాలి. అంటే మీరు ఏదైనా యాప్ని ఓపెన్ చేసి దాన్ని ఏ ఏ ఏరియాలో ఆ యాప్, మీ మొబైల్ ఏ ఏరియాలో ఆ యాప్ యాక్సెస్ చేసుకోవచ్చు అంటే కాంటాక్ట్ అసెస్ చేసుకోవచ్చు, కెమెరా యాప్ని అసెస్ చేసుకోవచ్చు, అలాగే మనకు మనం ఉన్నటువంటి మైక్రోఫోన్ అసెస్ చేసుకోవచ్చు అనే రకరకాల పర్మిషన్స్ని ఆ యాప్ అడుగుతూ ఉంటుంది. ఆ యాప్ పర్మిషన్స్ అడిగినప్పుడు ఎక్కడెక్కడ పర్మిషన్స్ మనం ఇవ్వవచ్చు, ఆ యాప్ ఏంటి, ఆ యాప్ మన ఫోన్లో ఏ ఏ ఏరియాలోకి వెళ్ళి ఆ యాప్ తను స్వతంత్రంగా వ్యవహరించడానికి అనుకూలంగా ఉంటుంది అనే విషయాలు మనం గమనించుకుని వాటికి సంబంధించిన పర్మిషన్స్ మాత్రమే అలౌ చేస్తూ ఉండాలి. అదేవిధంగా మన ఫోన్లో థర్డ్ పార్టీ యాప్లని ఎప్పుడు కూడా ఇన్స్టాల్ చేయకూడదు. ఎప్పుడైతే మనం థర్డ్ పార్టీ యాప్లు అంటే గూగుల్ ప్లే స్టోర్లో కాకుండా బయట నుంచి ఏపీకే ఫైల్స్ని తీసుకొచ్చి మనం డైరెక్ట్గా ఇన్స్టాల్ చేస్తామో ఈ కెమిలియన్ ట్రోజన్ అనే వైరస్కి దా మార్గాలు ద్వారాలు తెరిచినట్టే అవుతుంది, రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానించినట్టు అవుతుంది. ఎప్పుడు కూడా Google Play Store certified apps మాత్రమే మీరు మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. అది కూడా మీకు అవసరం లేని యాప్స్ ఏది కూడా మీ మొబైల్లో ఉంచుకోకండి. అంతేకాకుండా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే అన్నౌన్ సోర్సెస్ నుంచి యాప్స్ని మనం తీసుకోకూడదు. మన మొబైల్లో ఒక ఆప్షన్ ఉంటుంది, apps install from unknown sources అనేటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని ఎప్పుడు కూడా డిజేబుల్ చేసి ఉంచండి. అన్నౌన్ సోర్సెస్ ద్వారా మీరు ఇన్స్టాల్ చేసుకుంటున్న యాప్ కనుక మీకు అతి ముఖ్యమైనది అయితే కనుక, అది మీకు కాన్ఫిడెన్స్ ఉంటే కనుక, ఈ యాప్ వల్ల ఎటువంటి ప్రమాదం జరగదు అనేటువంటి నమ్మకం మీకు ఉన్నప్పుడే అన్నౌన్ సోర్సెస్ ద్వారా వచ్చేటువంటి యాప్స్ మీరు అన్నౌన్ యాప్స్ మీరు ఇన్స్టాల్ చేసుకోండి, ఆ ఆప్షన్ ఎనేబుల్ చేసుకోండి. అలాగే యాప్లకి సెక్యూరిటీ పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ఆ యాప్ యొక్క నేచర్ని బట్టి దాని సెక్యూరిటీ పర్మిషన్ని మీరు ఎనేబుల్ చేసుకోండి. మీకు ఆండ్రాయిడ్ ఇష్యూ చేసేటువంటి నెలవారీ సెక్యూరిటీ అప్డేట్ని విధిగా మీరు అప్డేట్లను ఇన్స్టాల్ చేసుకోండి. ముఖ్యంగా మీ ఫోన్లో ఉన్నటువంటి పాస్వర్డ్స్ ఏవైతే ఉంటాయో వాటిని కనీసం ఆరు నెలలకు ఒకసారైనా సరే మార్చుకుని కొత్త పాస్వర్డ్ పెట్టుకోండి. ఏడాది తరబడి అదే పాస్వర్డ్ ఉండడం వల్ల కూడా ఇలాంటి మాల్వేర్లు అవి గమనించుకుని మన ఫోన్ల మీద దాడి చేసి మన డేటాని థెఫ్ట్ చేయడానికి కుదురుతుంది. కాబట్టి మీరు కూడా ఏం చేస్తారంటే సాఫ్ట్వేర్లు అప్డేట్ చేసుకుంటూ ఉండడము, పాస్వర్డ్లను మార్చుకుంటూ ఉండడము, యాప్ అసెసిబిలిటీ ఆప్షన్స్ మీద మీరు దృష్టి పెట్టి అన్నోన్ యాప్స్ని మనం ఇన్స్టాల్ చేయకుండా డైరెక్ట్గా ప్లే స్టోర్ సర్టిఫైడ్ యాప్స్ని ఇన్స్టాల్ చేసుకుంటూ ఈ కెమిలియన్ ట్రోజన్ అనేటువంటి మాల్వేర్ మన ఫోన్లోకి రాకుండా మనం జాగ్రత్తలు పడవచ్చు. అయితే ఈవేళ రేపు ఇంటర్నెట్ అనేటువంటిది మన జీవితంతో ముడిపడిపోయినటువంటి అంశం కాబట్టి ఇంటర్నెట్ వాడుతున్నప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి. సెక్యూర్డ్ వైఫై నెట్వర్క్ ద్వారా మాత్రమే మీ మొబైల్ని బ్రౌజ్ చేసుకోండి. ఇలా అనాథరైజ్డ్ వైఫై నెట్వర్క్ను వాడడం వల్ల కూడా ఇటువంటి మాల్వేర్లు మన ఫోన్లోకి ప్రవేశిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ టిప్స్ పాటించుకుంటూ, ఈ జాగ్రత్తలు పాటించుకుంటూ, మీ మొబైల్ని అప్డేట్గా ఉంచుకుంటూ ఈ కెమీలియన్ ట్రోజన్ వంటి భయంకరమైనటువంటి మాల్వేర్లు మీ ఫోన్లోకి రాకుండా జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి. ఇది ఈవేళ అంశం. మరొక ఆసక్తికరమైన విషయంతో మరోసారి మిమ్మల్ని కలుస్తాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే సబ్స్క్రిప్షన్ స్ఫూర్తితో మరిన్ని మంచి వీడియోలు నేను అందిస్తాను. జై భారత్, జై హింద్.